జన సైనికుల ఆందోళనపై వైసీపీ నేత మాజీ మంత్రి perni nani స్పందించారు. పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నామని, ఉడత ఊపులకు బెదిరింపులకు బెదిరేది లేదన్నారు. సినిమా నటనతో రాజకీయ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ కు నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా సిద్ధాంతం లేకుండా మాట్లాడుతున్నారన్నారు. కులం లేదు, మతం లేదు అని హిందువులందరినీ రెచ్చగొడుతున్నారని విమర్శించారు. తన వ్యాఖ్యలతో మతాలను రెచ్చగొడుతున్న పవన్ కళ్యాణ్ వ్యవహారాన్ని మీడియా సాక్షిగా ఎండగట్టానన్నారు. బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఆ బాధ్యతలు మరిచి ప్రవర్తించడం సిగ్గుమాలిన పని కాదా అంటూ ప్రశ్నించారు.
ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తానని వంద రోజులైన దాటినా కూడా మీకు ఆడపిల్లలు మీద దృష్టి కలగట్లేదా? ఆ రోజు మాటలు కనపడతలేదా? మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని మీ మోసాల్ని ప్రశ్నిస్తానే ఉంటాం. మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో, లేకపోతే డౌన్ డౌన్ కొట్టిస్తేనో, లేకపోతే గుడివాడలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు, ఆగేది లేదు. పవన్ కళ్యాణ్ గారికి గట్టి చేత నీ చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే, నికార్సైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి. ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమి ఇచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి, హామీలు నిలబెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడండి, రైల్వే జోన్ తీసుకురండి, ఇట్లాంటి బోళ్ళని చేయండి. ఎన్నికల్లో బోళ్ళని హామీలు ఇచ్చారు, ఊరూరికి, మా ఊరికి కూడా ఇచ్చారు. బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లరల్లర మోత మోతకే ఉంది. బందర్ పోర్టు తప్పబడిపోయింది, పని చేయట్లా, పని జరగట్లా, దాన్ని అమ్మకానికి పెట్టారు. కానీ పాపాలాపి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు, అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెడితే ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది.